హాయ్ అండి, welcome back to real life stories. ఎప్పుడైతే కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అబ్బా చాలు బావా, ఇంక కొట్టకు, చాలా నొప్పిగా ఉంది, నా చెయ్యి వదులు బావా అని తార గింజుకుంది. ఇంకోసారి నాతో గేమ్స్ ఆడాలని చూడకు, పగులుద్ది అని తారను వదిలి లోపలికి వస్తున్న తల్లిదండ్రులను చూసి, ఏంటి ఉదయం అనగా వెళ్ళి ఇప్పుడా వచ్చేది? తారను వదిలి ముందుకు వచ్చాడు. ఎప్పుడైతే గగన్ నోటి నుంచి ఆ మాట వచ్చిందో తార ముఖంలో రంగులు మారాయి. తన దవడ కంఠం బిగించి కోపంగా ధనుంజయ్ కేసి చూసింది. తెలిసిన వాళ్ళ ఫంక్షన్ కదరా, పైగా మన బంధువులు కూడా వచ్చారు, అందుకే ఇప్పటి వరకు ఉండాల్సి వచ్చింది. ముందు ఫ్రెష్ అవ్వండి నాన్న, బాగా అలసిపోయారు, తండ్రి నుదుటిన పట్టిన చెమట తుడుస్తూ అన్నాడు. మీకు మీ నాన్నంటే ఇష్టం కదా అడిగినట్టుగా అంది భారతి. అరేమా ఏంటమ్మా నువ్వు ఎప్పుడు చూసినా నిజాలు చెప్పేస్తావు అమాయకంగా గగన్ అనేసరికి భారతి కోపంగా గగన్ నెత్తిన ఒకటి వేయబోయింది. గగన్ నవ్వుతూ వెంటనే భారతిని హత్తుకొని, అమ్మా నువ్వు ఎక్కువ, నాన్న ఎక్కువ కాదు, మీ ఇద్దరూ నాకు పంచప్రాణాలు. ఫ్రెష్ అవ్వండి, మనం ఈరోజు మా అందరం కలిసి సినిమా చూద్దామని గగన్ హుషారుగా అనేసరికి కొడుకు వైపు చూసి ఆశ్చర్యపోయింది భారతి. చాలా రోజుల తర్వాత కొడుకు ముఖంలో సంతోషం, అల్లరి, ప్రశాంతత చూసి ప్రేమగా తన్నే చూస్తున్న తారకి చూసి, తార ఏంటత్తయ్య ఇలా రా, చెప్పండి అత్తయ్య అని ముందుకు వచ్చింది. హా, నా దిష్టే తగిలేలా ఉంది మీకు. అమ్మా అబ్బా ఏంట్రా నేను ఏం తారతో ప్రేమగా ఉండు అని చెప్పటం లేదుగా, జస్ట్ దిష్టి తీస్తున్నాను అని ఇద్దరికి చేతి మటుకలు విరిచింది. దూరం నుంచి ఇదంతా చూస్తున్న ప్రవళిక మాత్రం తన తండ్రి ఫేస్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంది. తారను గుచ్చి గుచ్చి చూడటం, అతని చూపుల్లో కామం ఇట్టే కనిపెట్టేసింది ప్రవళిక. అమ్మ తార అని ధనుంజయ్ ప్రేమగా పిలవగానే తారకి అరకాల నుంచి కాక మొదలైంది. కానీ తన వదిన చెప్పినట్లు ప్లాన్ ప్రకారం అన్నీ చేయాలని గుర్తు చేసుకుని, చెప్పండి మామయ్య. ఏంటమ్మా దగ్గరికి రా, ఏమైంది మామయ్య అని ముందుకొచ్చింది. ప్రేమగా తార చెంపపై చేయి వేసి, ఇలానే సంతోషంగా ఉండండి. ఆ మాటకి తార దవడ కంఠం బిగించి కోపంగా చూసింది. అతని చేతిని బొట్టవేలు తన చెంపను నిమరటం, అతని చూపుల్లో అలుముకున్న మైకం అన్నీ గమనిస్తూనే ఉంది తార. వెంటనే అతనికి దూరం జరిగి, మీరు చెప్పినట్టే నేను బావ ఎప్పుడు సంతోషంగా ఉంటాం మామయ్య. గగన్ బావని మునుపట్లా అందరూ చూస్తారు. ఎందుకంటే బావ మనసు గొప్పది. తనకి ఎవరు హాని చేయాలని చూసినా ఒకవేళ చేసినా సరే నేను అసలు ఊరుకోను. బావ లైఫ్లో కానీ, బావ సంతోషంలో కానీ ఎవరు వేలు పెట్టాలని చూసినా సరే నేను తారని అవ్వను. పిడుగ్గా మారి వాళ్ళని బూడిద చేస్తాను. ఎర్రబడిన చూపుతో తార అన్న మాటలకి భారతి మురిపెంగా చూసింది. నేను చెప్పాను కదరా, తార నీపై ఈగ కూడా వాలనివ్వదు అని భారతి అనగానే, అవును ఈగ కూడా వాలనివ్వదు, దీని మాటలతో చేష్టలతో నన్ను చంపుకు తింటుంది అని గగన్ అనగానే తార చురుగ్గా చూసి, పోనీలే కదా అని నాలుగు మంచి మాటలు నీ కోసం చెప్తే ఇలానే అంటావా బావా నన్ను? ఇష్, నీతో ఇప్పుడు గొడవ పడలేను కానీ అమ్మ మీరు ఫ్రెష్ అయ్యి రండి, ఏమన్నా తిని అప్పుడు సినిమా చూద్దామని గగన్ అనగానే భారతి ధనుంజయ్ ఇద్దరు లోపలికెళ్లారు. లోపలికెళ్ళినప్పుడు ధనుంజయ్ తారను వెనక్కి తిరిగి చూడటం గమనిస్తూనే ఉంది ప్రవళిక. వదినా, అంతా నువ్వు చెప్పినట్టు చేశాను కదా. ఆ చేశావు, ఈ టాపిక్ ఇక్కడ కాదు, వాడు ఇక్కడే ఉన్నాడు అని సైగ చేయటంతో తార అలర్ట్ అయి వెనక్కి తిరిగి సోఫాలో కూర్చొని ఫోన్ మాట్లాడుతున్నాడు గగన్. ఇంతలో ఇద్దరు సర్వెంట్స్ వచ్చి టీవీ హాల్లో పెద్ద పరుపు వేసి వాటిపై బెడ్షీట్ పిల్లోస్ అన్నీ వేసి నీట్గా అమర్చారు. పిల్లలిద్దరూ కూడా గగన్ దగ్గరికి చేరారు. ధనుంజయ్ భారతి ఇద్దరు ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చారు. రండత్తయ్య, భోజనం వడ్డిస్తా. వచ్చినప్పుడు దారిలో రెస్టారెంట్లో భోజనం చేశాను తారా, ఆకలిగా ఏం లేదు, కొద్దిగా తిననత్తమ్మా. వద్దు తల్లి, ఇప్పటికే పొట్టంతా లైట్గా ఉంది, టైట్గా ఉంది, ఇంకా తింటే అమ్మో అని పిల్లల దగ్గర కూర్చొని, రే సినిమా చూద్దామన్నావు కదా, దా సినిమా పెట్టు అంటుంది. వస్తున్నామమ్మా అని గగన్ సినిమా పెట్టాడు. తార గగన్ పక్కన కూర్చుంది. ప్రవళిక పిల్లల్ని తీసుకొని భారతి పక్కన కూర్చుంది. ధనుంజయ్ పరుపు మీద కాకుండా వాళ్ళు కూర్చుని వాళ్ళు కుర్చీ తెమ్మని చెప్పి అందులో కూర్చున్నాడు. ఏమంటే రండి, ఇక్కడ కూర్చుని చూడండి. లేదు భారతి, జర్నీ కొద్దిగా నడుం పట్టేసింది, అందుకే ఇక్కడ కూర్చున్నాను అని. ఏమన్నా దూరంగా కూర్చున్నానా? ఇక్కడే కదా కూర్చున్నాను. సరే మీ ఇష్టమని భారతి సినిమా చూడటంతో లీనమైంది. పిల్లలిద్దరూ సినిమా చూస్తూనే ప్రవళిక ఒడిలో పడుకున్నారు. తార సినిమా చూస్తూ మధ్యలో గగన్ ఫేస్ని చూస్తుంది. సినిమా ఎంతో ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు తార. కావాలనే గగన్ చేతిని గట్టిగా పట్టుకొని బావా అంది మెల్లిగా. ఏంటే సినిమాలో హీరో కన్నా నువ్వే మంచి అందంగా ఉన్నావు. ఎందుకు బావా? గగన్ భుజంపై వాలి ఎందుకు అనేది రూమ్లో చెప్తా. అవునా, ఏం చెప్తా బావా? పీక గట్టిగా నొక్కి అంటూ పళ్ళు నూరుతూ గగన్ అనగానే తార కుదురుగా కూర్చుని సారీ బావా అని తార భయంగా అనగానే గగన్ తార ఫేస్ని చూశాడు. డిమ్ లైట్ తార ముఖం చూసి నిజంగానే పిచ్చిది ఇది అమ్మన్నట్టు నా మీద ఈగ కూడా వాలనివ్వదు అనుకొని కావాలని తార చేతిని పట్టుకున్నాడు. ఏమైంది బావా? దగ్గరికి రా అన్నాడు గుసగుసగా. చెప్పు బావా. గగన్ అందరికేసి చూశాడు. అందరూ సినిమాలో లీనమవటం గమనించి, నిజంగానే నన్ను ఎవరేమన్నా ఊరుకోవా? లేదు బావా, అస్సలు ఊరుకోను. అదే ఎందుకు? ఎందుకంటే నువ్వు నా హబ్బీ బావా. కాబట్టి నిన్ను బయట వాళ్ళే కాదు, ఇంట్లో వాళ్ళు ఎవరేమన్నా అస్సలు ఊరుకోను తెలుసా అంటూ గగన్ కళ్ళలోకి చూసి, నీకోటి చెప్పేదే బావా. ఏంటి? ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు, పైగా సంతోషంగా ఉన్నావు. ఎందుకు బావా? ఏమైంది? నీకు ఈరోజు ఇంట్లో అందరి కోసం ఇష్టమైన ఫుడ్ తెచ్చావు, పిల్లలతో టైం స్పెండ్ చేసావు. ఏమైంది బావా నీకు? నువ్వు వచ్చి నా బాధ్యతని మళ్ళీ గుర్తు చేసావు కాబట్టి బావా thank you తారా అని గగన్ అనగానే తారా మురిపెంగా గగన్ కేసి చూసింది. ఏమైంది అలా చూస్తున్నావు? నువ్వు నన్ను అలా పొగుడుతుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది బావా. గగన్ భుజాన తన ఫేస్ని ఆనించి సిగ్గుపడుతూ అనగానే గగన్ నవ్వుకున్నాడు. ప్లీజ్ నువ్వు సిగ్గుపడకే, మాకే భయంగా ఉంది బావా అంటూ కోపంగా చూసింది. దా ఇలా వచ్చేయని గగన్ చేతులు చాపగానే తార నవ్వుతూ గగన్ ఒడిలో తలను వాల్చి పడుకుని సినిమా చూసింది. ఆమె తల నిమురుతూ గోడ కానుకొని సినిమా చూశాడు గగన్. కానీ అప్పటికే ఇదంతా చూసిన ప్రవళిక తన తండ్రి కేసు చూసి తార గగన్ అంత క్లోజ్గా ఉండటం అతనికి నచ్చలేదు. కోపంగా కొడుకు కేసు చూసి తన రూమ్కి వెళ్ళాడు. ప్రవళిక తార కేసు చూసింది. తనెంతో ఇంట్రెస్టింగ్గా సినిమా కంటే తన తమ్ముడికి సైట్ కొట్టడం చూసి ఇంకా పిలిచినా రాదు పిచ్చి మాలోకం అనుకొని పిల్లలిద్దరికీ దుప్పటి కప్పి బయటకు వచ్చింది. బయట సెక్యూరిటీ ఉండటం చూసి ఆలోచిస్తూ ఇంటి పక్కకొచ్చి తన తండ్రి రూమ్ దగ్గర ఆగింది. విండో కొద్దిగా ఓపెన్ చేసి చూసింది. కానీ ఆ రూమ్లో ధనుంజయ్ లేడు. ఆలోచిస్తూ తన తండ్రి ఎక్కువగా ఒక రూమ్లో కూర్చొని డైరీ రాసుకోవటం అన్నీ గుర్తు చేసుకొని రెస్ట్ రూమ్ వైపుకెళ్ళి వెళ్ళి విండో ఓపెన్ చేసి చూసింది. చైర్లో కూర్చొని సీరియస్గా టీవీ చూస్తున్న తండ్రి వైపు చూసి షాక్ అయింది. అతను చూస్తుంది ఏంటో కాదు, తార గగన్ కలిసి బెడ్ మీద పడుకోవటం, గొడవ పడ్డం ఆ వీడియో అది. ప్రవళిక వెంటనే తను చేయాల్సిన పని చేసి చేతిలో ఉన్న ఫోన్ గట్టిగా పట్టుకొని లోపలికి వెళ్దామని ముందుకు అడుగు వేసింది. కానీ అంతలోనే తన తండ్రి మాటలు విని ఆగిపోయింది. క్షమించురా నాన్న, మళ్ళీ నీ విషయంలో చేసిన పని మళ్ళీ రిపీట్ చేయాల్సి వస్తుంది. కానీ ఏం చేయను, నాకు అసలే ఫీలింగ్స్ ఎక్కువ. పైగా శృతి ఎంత అందగత్తె, తనలో ప్రతి అణువణువు కూడా రుచి చూసి మరీ తృప్తి పొందాను. ఇప్పుడు తారను కూడా అలానే చేస్తాను. శృతి నేను పెట్టిన బాధలు హింసలు తట్టుకోలేక పాపం పిచ్చిది చనిపోయింది. నీతో చెప్పాలని ఎన్నోసార్లు ట్రై చేసింది. కానీ నేను పెట్టే టార్చర్కి భయపడి, నా ఫోన్లో తన వీడియోస్ చూసి భయపడి నీకు చెప్పలేకపోయింది. అయినా శృతి నన్ను తండ్రిలా భావించింది. కానీ నేనే తనకి కూతురిగా కోడలిగా కూడా చూడకుండా కామంతో చూసి నా కోరిక తీర్చుకోవాల్సి వచ్చింది. అయినా దానికి నువ్వు వేస్ట్ రా. ఇంకా తారకు కూడా నువ్వు వేస్ట్. తార నిజంగానే గొప్ప అందగత్తి. తన నడుము, చూపు ఇంకా శరీరంలో ప్రతి అణువణువు కూడా నిజంగానే ప్రతిదీ మహా అద్భుతం. నిన్ను చంపైనా సరే తనని నా సొంతం చేసుకుంటా. అయినా మీ అమ్మ అందున నాకు సుఖం లేదురా. ఏదేమైనా తార దృష్టిలో నేను ఒక మంచి మామగారిని, కానీ తార నా దృష్టిలో గొప్ప అందాల రాశి అని పక్కనే ఉన్న వైన్ గ్లాస్ తీసుకొని సిప్ చేసి చైర్ వెనక్కి వాలి వీడియో ఆఫ్ చేశాడు. అంతా చూసి ప్రవళిక భయంతో బిగుసుకుపోయింది. అంటే నాన్న తమ్ముడు గదిలో కెమెరా పెట్టాడా? వెంటనే నిలబడిన చోటే కూర్చుండిపోయింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు.